ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, సనాతన ధర్మ ప్రేమికులారా, బాబాగారి అవతారం నాకు తెలిసి నా ఉద్దేశం ప్రకారం ప్రధాన ఉద్దేశం మత సామరస్యం. ఒక్కొక్క అవతారం ఒక కారణంతో అవతరిస్తూ ఉంటుంది. ధర్మ ప్రతిష్టాపన కోసం నేను ప్రతి యుగంలో అవతరిస్తుంటాను అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇది కృష్ణుని యొక్క వాక్యం. కాబట్టి ఈ కాలంలో ధర్మానికి హాని దేని వల్ల జరుగుతుంది? మతాల వల్ల జరుగుతుంది. నా మతమే గొప్ప, నా దేవుడే గొప్ప, ఇతర మతాలని అణిచివేయాలి, ఇతర దేవతల్ని లేకుండా చేయాలి, ఈ లక్ష్యంతో పనిచేస్తున్న మతాలు ఉన్నాయి. హిందూ మతం ఎప్పుడూ అటువంటి నీచత్వానికి పాల్పడలేదు. హిందూ మతం కనీసం తన మత ప్రచారానికి కూడా ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు ఈ దేశంలో. ఆ మతంలో చాలామందిని వేరే మతంలోకి తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నా తన మతం యొక్క గొప్పతనాన్ని తెలియచెప్పే ప్రయత్నం హిందూ మతం చేయలేదు. అదొక బాధాకరమైన విషయమే. తీరా ఇప్పుడు చూస్తే ఏమవుతుందంటే, పరమతాలు చేస్తున్న వాటిని ఖండిస్తూ పరమతాల్లో ఉన్న లోటుపాట్లను ఎత్తి చూపిస్తూ ఉంది, కానీ తన మతంలో ఉన్న గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం తక్కువగానే జరుగుతుంది. అది జరగాలి ముందు. కాబట్టి బాబాగారు అవతరించడానికి మూల కారణం, ముఖ్య కారణంగా నేను మత సామరస్యం కోరుకుంటాను. పెద్ద సచ్చరిత్రలు అంటే మణిమగ ట్రాన్స్లేట్ చేసిన ఓవి టు ఓవిలో క్లియర్గా ఉంది, రామ్ రహీం ఒక్కరే, క్లియర్గా ఉంది. రామ్ రహీం ఒక్కరే, హిందువులు ముస్లింలు ఒక్కటి కాదు. ముస్లింల ఆలోచన విధానం వేరేగా ఉంటుంది, వారి జీవన విధానం వేరుగా ఉంటుంది, వారి పరమాత్మను ఆరాధించే విధానం వేరుగా ఉంటుంది, పరమాత్మను వారు భావించే విధానం వేరుగా ఉంటుంది. హిందువులమైన మన పద్ధతులు వేరేగా ఉంటాయి. కాబట్టి హిందూ ముస్లిం ఒక్కరే కాలేరు, వాళ్ళ మత సిద్ధాంతాల వాళ్ళవి మనవి మనకు. కానీ రామ్ రహీం ఒక్కటే. వాళ్ళు ఎవరైతే రహీం అంటున్నారో ఆయనే రాముడై ఉన్నాడు, మనం ఎవరైతే రామ్ అంటున్నామో ఆయనే రహీం అయి ఉన్నాడు. రాముడు ఎప్పుడు తప్పు చెప్పలేదు, రహీం కూడా ఎప్పుడు తప్పు చెప్పడు. రహీం చెప్పాడని చెబుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ ఏదైనా తప్పుగా ఉంటే, సమాజ హితానికి వ్యతిరేకంగా ఉంటే, ఏదైనా దుర్మార్గంగా ఉంటే అది రహీం చెప్పాడని చెప్పి ఇతరులు చెప్పింది అయి ఉండొచ్చు, కానీ రహీం ఎప్పుడు తప్పు చెప్పడు. అందుకనే రామ్ రహీం ఒక్కటే అన్నాడు బాబాగారు. బాబాగారే కాదు, మహాత్మా గాంధీ కూడా అన్నాడు, రఘుపతి రాఘవ రాజారాం ఈశ్వరు అల్లా తేరు నామ్, ఇద్దరు ఒకటే అని మహాత్మా గాంధీ కూడా చెప్పాడు. అంటే దైవం ఒకటే, మనం వేరే పేర్లతో పిలుస్తున్నాం. ఆ విధమైనటువంటి సత్యాన్ని లోకానికి తెలియచెప్పి అన్ని మతాల వారు కూడా హాయిగా కలిసిమెలిసి జీవించండి, మీ మతాచారాలు మీరు ఆచరించుకోండి, మీ ఇష్టదైవాన్ని మీరు ఆరాధించుకోండి, పరమతాలను పరదైవాలను కూడా గౌరవించండి, ఎక్కువ తక్కువలు భావన వద్దు, అంతా ఒకటే అనేది బాబాగారు అవతరించడానికి మూల కారణమని నేను భావిస్తాను. లేకపోతే ఆయనకు ముస్లిం వేషం వేయాల్సిన అవసరం ఏముందండి బాబు? ఫకీర్ వేషం ఎందుకు వేయాలి? ఆయన చక్కగా దత్తాత్రేయ అవతారం అయితే అక్కలకోట మహారాజు స్వయంగా చెప్పాడు కదా, నేను షిరిడీలో ఉన్నానని చెప్పి, అప్పుడు ఆయన దత్తాత్రేయుడు కదా. మరి ముస్లిం వేషం ఏంటి అంటే, ముస్లింలకు ముస్లిముగా, హిందువులకు హిందువుగా కనిపించి ఇద్దరినీ కలపాలని వచ్చాడు కాబట్టి అలా రెండు మత సిద్ధాంతాల్ని ఆచరించాడు. దీనిని ఈ కాలంలో ఏమంటారంటే లౌకికవాదం అంటారు. లౌకికవాదం అంటే అన్ని మతాలను సమాదరించటం, అన్ని మతాలను గౌరవించటం. ఒకసారి ఆలోచించండి, అన్ని మతాలను గౌరవిస్తే ఈ దేశం ప్రశాంతంగా ఉంటుందా? నా మతమే గొప్పది, నా మతమే గొప్పది అని అవతల మతాల్లో ఉన్న లోటుపాట్లను ఎత్తి చూపిస్తూ అవమానిస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ కోపం వస్తుంది. కొన్ని మతాల వారు మనల్ని విమర్శిస్తే, మన దేవుళ్ళని విమర్శిస్తే మన కోపం రాలా? ఇప్పుడు తిరగబడట్లా? వాళ్ళ మతాలను తప్పు పట్టట్లా? వాళ్ళ దేవుని తప్పు పట్టట్లా? ఇలా పరస్పరం ఒక మతం మరొక మతం లోటుపాట్లను ఎత్తి చూపిస్తూ అవమానిస్తుంటే ఏమైంది? ఘర్షణ. ఘర్షణ వల్ల ఏమవుతుంది? ఎంతో నష్టం, అశాంతి, సామాజిక అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోతుంది. మరి దేనివల్ల దేశం అభివృద్ధి చెందుతుంది? దేనివల్ల సామాజిక శాంతి లభిస్తుంది అంటే ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరిస్తూ, ఎవరి దైవాన్ని వారు పూజించుకుంటూ, పరమతాలను కూడా రెస్పెక్ట్ చేస్తే, గౌరవిస్తే, ఇద్దరు కలిసిమెలిసి ఒకరి మీద ఒకరు నమ్మకంతో, గౌరవంతో, ప్రేమతో జీవిస్తే సమాజంలో శాంతి. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ అభివృద్ధి. కాబట్టి బాబాగారు చూపిన ఆ మార్గం, మహాత్మా గాంధీ చూపిన మార్గం చాలా అత్యున్నతమైంది. దేశం అభివృద్ధి పదంలో నడవడానికి అది చాలా చాలా అవసరం.
బాబాగారు చూపిన ఈ లౌకికవాద సిద్ధాంతమే కొంతమంది హిందూ మత ప్రేమికులకు నచ్చలేదు. ప్రస్తుత కాలంలో పరమత సహనం వద్దు, వాళ్ళు మనని గతంలో చాలా ఇబ్బంది పెట్టారు కాబట్టి మనం వారిని ప్రేమించాల్సిన అవసరం లేదు. కొన్ని మతాలు బలవంతంగా మత మార్పులు చేస్తున్నాయి కాబట్టి వాటి విషయంలో కూడా మనం ఏమీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు, దెబ్బకు దెబ్బ తీయాల్సిందే అన్నట్టుగా ఉండటం వల్ల ప్రస్తుతం ఘర్షణ వాతావరణం ఎక్కువైపోయింది. ఇంతకుముందు హిందువులు అణిగిమణిగి ఉండేవాళ్ళు, సరేలే కానీలే వాళ్ళ పాపనాలు పోతారని చెప్పేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు, సమాజం మారిపోయింది. దానివల్ల ఘర్షణ వాతావరణం వచ్చింది. కనుక ఎప్పుడో ఏదో జరిగిందని ఇప్పుడున్న వాళ్ళని మనం ద్వేషించడం వల్ల కూడా సమాజానికి దేశానికి ఇబ్బంది. అందుకనే బీజేపీ వారు మేము మత సామరస్యాన్ని కోరుకుంటాం, హిందువులు ముస్లింలు క్రైస్తవులు అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటాం, దేశంలో శాంతి ఉండాలని కోరుకుంటాం, సామరస్యం ఉండాలని కోరుకుంటాం అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా అదే కదా కోరుకునేది. సమాజంలో కలతలు ఉండాలని కోరుకుంటారా, కలహాలు ఉండాలని కోరుకుంటారా, అశాంతి ఉండాలని కోరుకోరు కదా. కాబట్టి చక్కగా వాళ్ళు తమ అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్న సమాజంలో లౌకికవాదానికి ప్రతీకగా ఉన్నటువంటి మార్గము, తత్వము ఏదైనా ఉందంటే అది సాయి మార్గం, సాయి తత్వం. అలాగే హిందువుల మందిరాలు హిందువులవి, క్రైస్తవుల చర్చిలు క్రైస్తవులవి, ముస్లింల మసీదులు ముస్లింలవి, బాబాగారి మందిరాలు అందరివి. కనుక లౌకికవాదం ఎక్కడ ఉంటుందయ్యా అంటే సాయి మందిరంలో ఉంటుంది. ఏ మతం వాళ్ళైనా రావచ్చు, ఏ కులం వాళ్ళైనా రావచ్చు. కనుక సాయి మందిరాలు లౌకికవాదాలకు ప్రతీకలుగా నిలబడ్డప్పుడే సాయిబాబా వారి అవతారానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. సాయి తత్వానికి ఒక విశిష్టత ఉంటుంది. ఈ ప్రపంచానికి సరైన నిజమైన లౌకికవాదం అందించగలిగిన మార్గం బాబా మార్గం, బాబా మందిరాలు. కాబట్టి బాబా మందిరాలు లౌకికవాదానికి ప్రతీకలుగా ఉండాలి. అవి హిందూ సనాతన ధర్మం పద్ధతిలోనే నడుస్తాయి. అక్కడేమి ఖురాన్లు చదవాల్సిన అవసరం లేదు, బైబిల్ చదవాల్సిన అవసరం లేదు. అదే సమయంలో అక్కడ హిందూ మతం మాత్రమే గొప్పదని కానీ, ఇతర మతాలను తక్కువ చేసి మాట్లాడడం కానీ, లేదా ఇతర మతాల మీదకి హిందువులని రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ బాబాగారి మందిరంలో మాత్రం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత బాబా మందిరాలు నడిపే నిర్వాహకులది. ఇది కొంత కష్టమైన ఈ సూత్రానికి కట్టుబడి బాబా మందిరాలు నడిచిన నాడు ఈ సమాజానికి, దేశానికి, ప్రపంచానికి సాయిబాబా వారి మందిరాలు గొప్ప మార్గాన్ని చూపెట్టినవి అవుతాయి, లౌకికవాదాన్ని నిలబెట్టుకున్నవి అవుతాయి, లౌకికవాదులకు అవి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి, చివరికి దేశానికి కూడా చాలా సహాయం చేసినట్టు అవుతాయి. ఎప్పుడైనా సరే లౌకికవాదం ద్వారానే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఈ దేశంలో అనేక మతాలు ఉన్నాయి, అనేక భాషలు ఉన్నాయి, అనేక ప్రాంతాలు ఉన్నాయి, అనేక సంస్కృతులు ఉన్నాయి. అటువంటప్పుడు ఒకరినొకరు గౌరవించుకున్నప్పుడే ఈ దేశం ఐకమత్యంగా ఉంటుంది. అలా కాకుండా నా భాషే గొప్పది, నా ప్రాంతమే గొప్పది, నా మతమే గొప్పది అంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది మళ్ళీ. అందుకని నా అభిప్రాయం ప్రకారం సాయిబాబా మందిరాలు నిర్వాహకులు బాబాగారి మందిరాలని లౌకికవాదాలకు ప్రతీకగా అలాగే ఉంచుతూ మన హిందూ ధర్మాన్ని రామాయణ భారత భాగవతాల ద్వారా, ప్రవచనాల ద్వారా సాయిబాబా గారి మందిరాల్లో హిందూ తత్వాన్ని కూడా, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కూడా ప్రోత్సహించడంలో తప్పులేదు. కానీ పరమత దూషణలు, పరమత విద్వేషాలు అటువంటివి బాబాగారి మందిరంలో జరగకుండా జాగ్రత్త వహిస్తే బాబాగారు సంతోషిస్తారు. బాబా తత్వం, బాబా మార్గం, దాని యొక్క విశిష్టత లోకం గుర్తిస్తుంది అని మీ అందరికీ ఒకసారి మనవి చేస్తూ, ఆ విధంగా అవకాశం ఉన్నంతవరకు ప్రయత్నం చేయండి. బాబా మందిరాల్లో మత విద్వేషాలకు అవకాశం లేకుండా చూసుకోండి. హిందూ మత ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా అన్నీ చేసుకోవచ్చు. అదే సమయంలో బాబాగారి మందిరాలలో ఇతర మతాలకు సంబంధించిన వారి కార్యక్రమాలు కానీ ప్రసంగాలు కానీ లేకుండా చూసుకోవాలి. లౌకికవాదం అంటే మళ్ళీ అన్ని మతాలని అక్కడ ఏర్పాటు చేయొచ్చని కాదు. అవి పక్కా హిందూ మందిరాలు కాబట్టి బాబాగారు సనాతన ధర్మానికి సంబంధించినటువంటి దత్తాత్రేయ స్వరూపుడు కాబట్టి హిందువులందరూ బాబాని అలా భావిస్తున్నారు కాబట్టి ఆ మందిరాలలో హిందువులకు సంబంధించిన కార్యక్రమాలే జరగాలి. అదే సమయంలో పరమత విద్వేషాలు, పరమత దూషణలు ఆ మందిరంలో జరగకూడదు, అంతే.
ఈ విధంగా సాయిబాబా గారి మందిరాలు జరగాలి. అదే సమయంలో నా రిక్వెస్ట్ అంతే, ఇది ఆచరించాలి తప్పకుండా అనేం లేదు. నాకున్నటువంటి భావన ఏమిటంటే, సాయిబాబా గారి మందిరంలోకి ఏ హిందూ సంఘాల వారు వచ్చి వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటాము అని అంటే బాబా గారిని గురువుగా లేదా దైవంగా అంగీకరించిన వారికి మాత్రమే కార్యక్రమ నిర్వహణకు అవకాశం ఇవ్వాలి. ఒక పక్క బాబాని ద్వేషిస్తూ, ఒక పక్క బాబాని ముస్లిం అని అనుకుంటూ అయినా సరేలే సర్దుకొని బాబాగారి మందిరాన్ని మా కార్యక్రమాలకు ఉపయోగించుకుంటాం అనే స్వార్థపరులు ఎవరైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య ఒక వీడియో చూశాను, బాబాగారి మందిరాలని మనం వాడు వాడుకుందాం మన ధర్మ ప్రచారానికి అని అన్న వీడియో చూశాను. సనాతన ధర్మ ప్రచారానికి వాడుకోండి, తప్పులేదు. కానీ పరమత ద్వేషానికి, విద్వేషానికి, దూషణకు బాబా మందిరాలు అనేవి ఎటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడకుండా లౌకికవాదాన్ని మాత్రమే అంగీకరిస్తూ హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలు హ్యాపీగా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇస్తూ, అదే సమయంలో పరమత దూషణ లేకుండా కార్యక్రమాలు జరిగేలా జాగ్రత్త పడాలి. ఆ కార్యక్రమ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారు బాబాని గురువుగా లేదా దైవంగా మేము అంగీకరిస్తున్నాం అని ఎవరైతే అంటారో, ఒప్పుకుంటారో వారికి మాత్రమే కార్యక్రమాలు పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలి. మళ్ళీ చెప్తున్నాను, బాబా గారిని దూషిస్తూ లేదా బాబాగారు ముస్లిం అనే భావంతో ఉంటూ అయినా సరేలే బాబాగారి మందిరాలు ఉపయోగించుకుందాం అని వస్తారు కొంతమంది. అటువంటి వాళ్ళకు అస్సలు మందిర ప్రవేశమే లేదని చెప్పండి, ఏం ఇబ్బంది లేదు. సరే, ఇది ఒక నా మనసులో వచ్చిన సూచన మీతో పంచుకుంటున్నాను. సాయిరాం.